ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే మాకు బర్రెకైతే మేము అంతో ఇంత చేతి నుంచి పెట్టుకోగా ఒక ముప్పై ఐదు వేలు అయితే అప్పు అయితే చేసామని చెప్పాం కదా. సో ఏంటంటే మనకు అప్పు కూడా ఉండకూడదని మనకు ఒక అక్క అయితే హెల్ప్ చేశారనమాట. అక్క పేరు వచ్చేసి ఉమా గారు. మా ఇంటికి కూడా చాలా హెల్ప్ చేశారు. చాలా కాదు, మొత్తం మొత్తంలో సగంలో సగం అంటే మొత్తం మా గునాది వేసిందే పునాది వేసిందే ఉమా అక్క గారు. సో ఏంటంటే సురేంద్ర నేనైతే మీకు పదివేలు ఇస్తున్నాను, ఇదో మేము అప్పు ఉందన్నారు కదా, అప్పు అయితే కట్టేసుకున్నాను అని చెప్పారనమాట. మనకు ఉమాక్క గారు పదివేలు ఇచ్చారు. అందులో ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి మనం పదివేలు కట్టేస్తాం, మనకి ఇంకా ఇరవై ఐదు వేలు బ్యాలెన్స్ ఉంటుంది. ఎలాగో అలాగైతే అది కూడా తీర్చేసుకుంటాం అనమాట. అది తీర్చేస్తే మాకు ఇంకెక్కడ అప్పు ఉండదు. కేవలం మేము అప్పులన్నీ ఉన్నాయని చెప్పాం కదా, మొత్తం అయితే కట్టేసుకున్నాము, ప్రశాంతంగా ఉన్నాం అనమాట మేము అప్పులన్నీ కట్టేసి. ఉమాకైతే చాలా thanks, ఎందుకంటే పదివేలు డబ్బులు ఇచ్చి అప్పు కట్టేసుకోండి అని చెప్పారు. అక్క మీకు చాలా thanks అక్క, ఎందుకంటే మాకైతే మీరు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు. మీకు సురేంద్ర తరపున కానీ నా తరపున నా తరపున మనందరి తరపున కూడా మా తరపున ఉమా అక్క మాకు హెల్ప్ చేసినందుకు మీరు అందరూ thanks చెప్పాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఊరికైతే ఇప్పుడైతే ఈ కాలంలో అయితే అయిన వాళ్ళు కూడా హెల్ప్ చేయరు, కానీ మీరందరూ మేము ఏదన్నా అడిగిన వెంటనే బాగా హెల్ప్ చేస్తారు మాకు. సో ఏంటంటే ఇంకా పర్సనల్ కానీ అక్క వాళ్ళని ఎవరన్నా కానీ హెల్ప్ అడిగితే మాకు అట్లా ఏంటంటే హెల్ప్ చేస్తారు. సో తర్వాత వచ్చేసి ఉమాక్క గారు అడగకుండానే హెల్ప్ చేస్తారు. ఇంకా మేము ఇక మీదట అట్లాంటివి ఏమి ఉండకూడదని ఇదైతే పాడి పశువులు అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. డైలీ మేము పాలు ఊళ్ళోనే పోసుకుంటున్నాము, తర్వాత వచ్చేసి పెరుగు అమ్ముకుంటున్నాము, మిగిలిన పాలు కేంద్రానికి వెళ్తున్నాం. కానీ ఏంటంటే బర్రె వచ్చేసి పాలు మూడు లీటర్లు ఇస్తుంది. మనం ఇంకా ఉండంగా ఉండంగా బర్రెలు అనేది పెంచుకోవాలి, పెంచుకుంటే మాకు బాగుంటుంది, దీంట్లో చాలా ఆదాయం ఉంటుంది బర్రెలు ఎక్కువ ఉంటే. ఉమాకైతే మళ్ళీ ఒకసారి thanks అయితే తీసుకెళ్ళి నేను కడతాను, మీరు వీడియో కూడా చూడండి. ఇది కూడా లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికి కడుతున్నామంటే సురేంద్ర వాళ్ళ మామ ఉన్నాడు కదా, అంగడి మామ, ఆయన దగ్గర వడ్డీకి తీసుకున్నాం అనమాట. ఆయనగా వెళ్ళి కడతాడు. మీరు ఆ వీడియో మాత్రం చూడండి. నేను వెళ్ళాను కట్టనీకి, సురేంద్ర వెళ్తాడు, ఆ కట్టే వీడియో కూడా తీస్తాడు, మీరు చూడండి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకండి. Okay friends.
చాలా లెక్క చేసుకోవచ్చు, తర్వాత నేను నేను లెక్క చేసుకుంటాంలే. వాళ్ళు మన మామ లేడు, మా బిడ్డకి ఇచ్చిన, మా మామ వచ్చినాక వచ్చి లెక్క చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఏంద్రా ఏందది?
చెప్పు నువ్వు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మీరు చూసారు కదా, నేను అయితే అంగట్లో డబ్బులు ఇచ్చేసాను. సో వాళ్ళ నాన్నకి అనమాట. అలాగే ఏం చేసినా మనం మా మామకన్నా లెక్క చేసుకున్నాం అనమాట. ప్రస్తుతానికి అయితే మా పదివేలు ఇచ్చేసి వచ్చినాము, ఇంకా ఇరవై ఐదు వేలు ఉంది. సో అది కూడా చిన్నగా ఈ నెల పాల బిల్లు, వచ్చే నెల పాల బిల్లు కొంచెం కొంచెం ఒక ఐదు వేలు కానీ ఆరు వేలు కానీ మిగిలించుకొని వాళ్ళకి కట్టేస్తే ఆడికి చిన్నగా సొంత బరగొడ అవుతుంది.
ఏమ్మా ఏం చేయాలి నీకు? ఏం కావాలా? బాయ్ చెప్పు, వాళ్ళ హాయ్ చెప్పు. ఉమ్మక్క ఉమ్మక్క గారికి thanks చెప్పు.
హాయ్
Thanks అక్కను.
hi అను
సో మన ఉమ్మక్క గారు అయితే చాలా చాలా thanks అక్క, ఎందుకంటే చాలా హెల్ప్ చేశారు.
వాళ్ళు.
సర్లే, ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మ్యాటర్ ఈరోజు. ఇంకా ఇచ్చినదైతే వృధా చేయకుండా అయితే వెంటనే కట్టేసి అనమాట. ఎందుకంటే రేపు పొద్దున ఎప్పటికే మనమే కట్టాల్సిందే కదా ఫ్రెండ్స్. ఇప్పటికే అయినా ఇంకో విషయం, అప్పుల జోలికి పోకూడదు, అది మెయిన్.
నాకు ఇన్ని రోజులకు అర్థమైంది.
బాయ్ బాయ్ బాయ్. చాలా thanks అక్క ఉమ్మక్క, చాలా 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 thanks.
Friends welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే పొద్దున్నే లేచాము, బాగా ఫుల్ వర్షం పడుతూ ఉంది. మాకు వెళ్ళి పండగ దగ్గరకు వస్తుంది కదా నాగుల చవితి. సో ఏంటంటే వర్షం పడుతూ ఉంది. సురేంద్ర బరగొడ దగ్గర చాలా కష్టపడతా ఉన్నాడు. నేను పొగేసి వచ్చిన. సో ఏంటంటే మాకు నీళ్ళు అయిపోయినాయి ఫ్రెండ్స్, నీళ్ళు అయిపోయినాయి. అంట్లు కడగడానికి నీళ్ళు లేవు. సో ఏంటంటే పాలు విండది అయిపోతే ఇదంతా మళ్ళీ నీట్గా దుబ్బేసేయాలి. అందులో వర్షం పడుతుంది కదా, కొంచెం గలీజ్గా ఉంటే వాటికి కూడా చండాలంగా ఉంటుంది కదా. దూడ అంట్లు అన్నట్టుగా ఉండిపోయినాయి, నీళ్ళు అయితే అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ట్యాంకీలో నీళ్ళు ఉన్నాయో లేవో పైకి వెళ్ళి చూద్దాం. ఇంకెలా ఉంటే కనుక ఏంటంటే సురేంద్ర వాల్ ఆఫ్ చేస్తున్నాడు అనమాట. పిల్లలు ఏంటంటే బాత్రూంలోకి వెళ్ళి మొత్తం నీళ్ళంతా ఉలగేస్తున్నారని. చూడండి ఫ్రెండ్స్, మా ఊరి అందాలు చూడండి. సో ఏంటంటే ఇది మా ఊరు అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మా ఊరు వర్షం పడితే. పక్కడే పొలాలు చూద్దాం మనం. వాళ్ళు తిప్పే ఉంది, నీళ్ళు ఉండయా? నాకు నీళ్ళు లేవు, అయిపోయినాయి. ఇది ఫ్రెండ్స్ మన ఇల్లు. పైనుండి చూస్తే మన ఇల్లు ఇలా ఉంటుంది. కింద గార్డెన్ పూలతో. ఈ కోడిపిల్ల ఎవరిదో ఫ్రెండ్స్, మా దగ్గరకు వస్తుంది, మా ఇంటి దగ్గర పడుకుంటుంది. అది ఎవరిదో తెలీదు, మాదైతే కాదు అది. ఆ ఇంట్లో వస్తుంది సుప్రభాతం.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మా ఊరు వర్షం పడితే. ఫ్రెండ్స్ మా ఊరు అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది మనకి. కానీ ఏంటంటే పగులు ఇప్పుడు కూడా పడుతూనే ఉంది, మార్నింగ్ అయింది కదా, కానీ ఎక్కడే నీటి చెమ్మ కూడా లేదు మాకు. బాగా క్లీన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంతో అంత భారీ వర్షం అయితే కానీ మా ఊళ్ళో నీళ్ళు నిలబడవు. ఇక్కడ వచ్చేసి మీకు కనపడుతుంది కదా ప్లేస్, ఇది వచ్చేసి మనం ఈ రోజు కానీ రేపు కానీ క్లీన్ చేయాలి, ఎందుకంటే వర్షం పడింది కదా. ఆల్రెడీ సురేంద్ర అక్కడ మనకి కొంచెం తీసేసినాడు ఆకు గడ్డికి. బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ కోడికి ఇంకా తెల్లారలేదు, ఆ చెట్టు మీద కోడి ఇంకా నిద్ర లేయలేదు, ఎందుకంటే అది బెరస కూడా అంట తొందర లేయవంట. ఇది వచ్చేసి రైట్ సైడ్ రోడ్ అనమాట, అదే మా ఊరికి మెయిన్ రోడ్డు. అటు వెళ్ళి అటు రైట్ తీసుకుంటే మా బావ వాళ్ళ ఇల్లు వస్తుంది ఆ రోడ్లో. బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా అంకన్న వాళ్ళ ఇల్లు వచ్చేసి అక్కడ మీకు కుటం కనపడుతుంది కదా, అటు సైడ్లో లెఫ్ట్ సైడ్ ఉంది వాళ్ళ ఇల్లు. చాలా పెద్ద ఊరు ఫ్రెండ్స్ మా ఊరి, మా ఊరు బాగుంటుంది చాలా. ఇది ఫ్రెండ్స్ ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళాలి, ఎలాగోలాగైతే నీళ్లు తెచ్చుకోవాలి, అంట్లు కడిగేసేయాలి, నందుని స్కూల్కి రెడీ చేయాలి కదా, స్కూల్కి రెడీ చేయాలి, వాళ్ళకి పాలు కాంచాలి, తర్వాత వచ్చేసి చెయ్యాలి అన్నీ. ఇంకా చిన్నగా చేసుకుంటేనే కదా అన్నీ అయిపోయేది. తర్వాత వచ్చేసి ఈరోజు నిన్న నేను బర్రెకి గడ్డికి వెళ్ళలేదు, సురేంద్ర పాపం చాలా కష్టపడుతున్నాడు. ఈరోజు ఇద్దరం వెళ్ళి ఎలాగోలా, ఏంటంటే అశుపాపను పెట్టుకున్న వాళ్ళు లేరు ఫ్రెండ్స్. అది అశుపాపను పెట్టుకుంటే దాముని ఎలాగోలా తీసుకెళ్ళచ్చు, ఎందుకంటే అశుపాపను పెట్టుకున్న వాళ్ళే కాబట్టి నేను నేను ఉండాల్సి వస్తుంది ఇంటి దగ్గర. సురేంద్ర ఒకడు గడ్డి అనేది తక్కువ కోసుకొస్తున్నాడు, ఎందుకంటే అది కూడా గడ్డి కూడా దొరకట్లేదు. అది చూస్తున్నారా మా ఊరు ట్యాంక్, నీళ్ళ ట్యాంక్. సో ఈరోజు వచ్చేసి అయితే నేను మా మిద్దెకి మీకు మా ఊరు అందాలు అయితే చూపించేశాను, ఎలా ఉందో చూడండి అని. ఇంకేంటి ఫ్రెండ్స్, మనమైతే ఇంకా కిందికి వెళ్ళిపోదామా? సో ఏంటంటే ఈరోజు ఇంత హ్యాపీగా ఇంట్లో ఉన్నామంటే అది కేవలం ఉమాక్క గారి వల్లే. చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది ఇంట్లో ఉన్నప్పుడు నాకు. ఫస్ట్ వర్షం పడినప్పుడల్లా గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మేము వర్షంలోనే కదా చాలా ఇబ్బంది పడేవాళ్ళం ఆ పాత ఇల్లు ఉన్నప్పుడు. చెట్టు నిండా వచ్చేసినాయి గులాబీలు, మొత్తం మల్లెపూలు, చిట్టి గులాబీలు, white and pink rose colour గులాబీ. ఇంకా నాటాలి ఫ్రెండ్స్ గులాబీ మొక్కలుగా, ఇంకా నాటాలి మొక్కలు, ఇంకా నాటాలి. నాకు ఇంకా ఆశ సరిపోలేదు మొక్కలు నాటాలని. పోయినాడు కనపడకుండా పోయినాడు.